చంద్రబాబును ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించిన మాజీ మంత్రి వైసీపీ ఫైర్ బ్రాండ్ కొడాలి నాని చుట్టూ కూటమి ప్రభుత్వం ఉచ్చుబిగిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన్ను వదలకూడదని బాబు సర్కార్ పంతం పట్టినట్టు సమాచారం. ఒకటి రెండు రోజుల్లో జైల్లో ఉండి బయటకు వచ్చే కేసుల కంటే కొడాలి నానిపై బలమైన కేసులు నమోదు చేయాలన్న డిమాండ్ పెరుగుతోంది. ఈ తరుణంలో ఆయన జగన్ అన్న ఇళ్ల విషయంలో కొడాలి నానిని ఇరికించాలని ప్రభుత్వం రంగంలోకి దిగింది. మరోవైపు కొడాలి నాని ముఖ్య అనుచరులపై ఫోకస్ పెరిగింది. ముందుగా ఆయన అనుచరుల చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. తర్వాత కొడాలి నాని పని పట్టనుంది. అంటే గట్టి స్కెచ్తో ఉందన్నమాట. ఇప్పటికే కొడాలి నాని స్నేహితుడు వల్లభనేని వంశీపై కూడా పూర్తిగా దృష్టి పెట్టింది కూటమి ప్రభుత్వం. పోలవరం గట్ట నుంచి మట్టి తవ్వకాలు చేపట్టి వంద కోట్లు పోగేసుకున్నారని వంశీపై ఆరోపణలు చేస్తోంది. బినామీలతో మట్టిని తవ్వి పెద్ద ఎత్తున సొమ్మును పోగు చేసుకున్నారన్న విమర్శ ఉంది. దానిని బయటకు తీసే పనిలో పడింది కూటమి ప్రభుత్వం. ఎన్నికల ఫలితాల అనంతరం కొడాలి నాని గుడివాడ వైపు చూడడం లేదు. ఒకటి రెండు సార్లు తాడేపల్లి ప్యాలెస్ లో కనిపించారు. తర్వాత కనిపించకుండా మానేశారు. ఆయన ఎక్కడ ఉన్నారనేది ప్రధాన నేతలకే తెలుసు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కొడాలి నానికి బుద్ధి చెప్పాలని సగటు tdp శ్రేణులు కోరుకుంటున్నాయి. అందుకు తగ్గట్టుగానే కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా వచ్చి అలా బెయిల్ తెచ్చుకునే కేసు కాకుండా స్ట్రాంగ్ గా కేసు పెట్టి కార్యకర్తల ఆకాంక్షలను తీర్చాలని tdp హైకమాండ్ భావిస్తోంది. మరి కొడాలి నాని చిక్కుతారా లేదా, tdp శ్రేణుల కల నెరవేరుతుందా లేదా అన్నది చూడాలి.